హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సలీం, ankuramtv స్వాగతం. మిత్రులారా, డిఎస్సిలో సంవత్సరం ముందు పడాల్సిన డిఎస్సిలో 5,000 పోస్టులు, తర్వాత మళ్ళీ ఒక 5,000 పోస్టులు అని చెప్పి కాలయాపన చేస్తూ వస్తున్నారు. కొత్త ప్రభుత్వం దగ్గర కూడా కొత్త ప్రపోజల్స్ అన్వేషించకుండా, అంటే కొత్తగా ఇంకా ఎన్ని పోస్టులు ఉన్నాయి, కొత్తగా ఇంకెక్కడ ఉన్నాయి అన్న సమాచారం గ్యాదర్ చేయకుండానే పాత ప్రభుత్వంలో గ్యాదర్ చేసిన సమాచారాన్ని క్రోడీకరిస్తూ దాన్ని మాత్రమే యాడ్ చేసే ప్రయత్నంతో కేవలం 9,800 పోస్టులకు మాత్రమే డిఎస్సి వెయ్యాలని దాదాపుగా నిర్ణయించుకున్నట్టు సమాచారం. అయితే అందరూ కోరుకున్నట్టుగా ఎట్టి పరిస్థితుల్లో ఫిబ్రవరి 15 లోపు డిఎస్సి నోటిఫికేషన్ మన ముందు రాకపోతే ఎన్నికల కోడ్ వచ్చి అది ఏప్రిల్ ఎన్నికల్లా వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే సెంట్రల్ ఎన్నికల కోడ్, ఎలక్షన్ కోడ్ అనేది ఫిబ్రవరి 15 కల్లా మన ముందు వస్తుంది. దాదాపు 2 నెలల పాటు ఉంటుంది కాబట్టి, దేశవ్యాప్తంగా ఎన్నికలు జరగాలి కాబట్టి మళ్ళీ ఏప్రిల్ 15 తర్వాతే నోటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ డిఎస్సి సంబంధించిన మెగా డిఎస్సి 16,000 పోస్టులు మినిమం, 20,000 అనుకున్నాం, కనీసం 16,000 వేసినా చాలామంది స్కూల్ అసిస్టెంట్స్కి న్యాయం జరుగుతుంది. ఎస్జిటి పోస్టులు చాలా జిల్లాల్లో 50 దాటాయి, కొన్ని జిల్లాల్లో 100 దాటాయి, కొన్ని జిల్లాల్లో 200 కూడా దాటాయి. కానీ బీఈడీ చేసిన వాళ్ళ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మాత్రం కేవలం 5-10 దగ్గర మాత్రమే ఆగి పరిస్థితి ఉంది. అలా ఆగిపోకుండా ఉండాలంటే డిఎస్సి సంబంధించిన పోస్టుల సంఖ్య ఇంకా పెరగాలి. సో ఇప్పటికైతే ఈ ప్రభుత్వం వెనువంటనే డిఎస్సి విడుదల చేయాలన్న నిర్ణయంకి రాబట్టి ఆ 10,000 పోస్టులతో వెంటనే విడుదల చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇప్పటికైతే మనకున్న సమాచారం కేవలం 10,000 పోస్టులకే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నట్టుగా సమాచారం. సో మిత్రులారా, రాబోయే రోజుల్లో కూడా దీనికి అనుబంధ నోటిఫికేషన్ రావాలని కోరుకుందాం. అది మరొక 5,000 పోస్టులకి ఉన్నా లేదా మరొక 7-8 వేల పోస్టులకు ఉన్నప్పుడు కూడా అందరికీ న్యాయం జరుగుతుందని ఆశిద్దాం. మిత్రులారా, ఇది ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్న అంశం. మరొక మంచి అంశంతో మళ్ళీ కలిసిన ప్రొఫెసర్. నమస్తే.